మహారాష్ట్రలో ఉద్ధవ్ థాకరే పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఎలాగూ గవర్నమెంట్లో లేడు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. తన భవిష్యత్తుతో పాటు తన కొడుకు భవిష్యత్తు కూడా నాశనం అయిపోయింది. ఇప్పుడు రాజకీయాల్లో ఎలా ముందుకెళ్ళాలి ఉద్ధవ్ థాకరే? శివసేన అంటేనే ఒక ఫైర్ బ్రాండ్ మహారాష్ట్రలో. అట్లాంటి శివసేనని ఉద్ధవ్ థాకరే ఈ స్థాయికి పట్టుకొచ్చాడు. ఇప్పుడు అదే షిండే కూడా లేకపోతే పరిస్థితి ఏంటి? ఈరోజు ప్రజలు షిండేకి మద్దతు ఇచ్చి షిండే శివసేనకి 50 సీట్లు కట్టబెట్టారు. అంటే ప్రజలకి శివసేన ఉద్ధవ్ థాకరే కంటే షిండే శివసేన నచ్చిందని క్లియర్గా అర్థమైపోతుంది. కానీ ఇప్పుడు ఉద్ధవ్ థాకరే పరిస్థితి ఏంటి? ఏ విధంగా ముందుకెళ్ళాలి? కానీ ఉద్ధవ్ థాకరేకి ఇప్పటికి అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ అదే హిందుత్వ ఎజెండాని తీసుకొని మళ్ళీ హిందువుల కోసం ఫైట్ చేస్తే తప్ప. ఇక్కడ ఎందుకు హిందూ హిందూ అంటున్నానంటే అసలు శివసేన పుట్టిందే హిందూ ప్రిన్సిపల్స్ మీద. బాల్ ఠాక్రే మెయిన్ ఎజెండా హిందుత్వం, అలాగే మరాఠాల యొక్క భవిష్యత్తు. దానికోసమే ఆయన శివసేన పార్టీని స్థాపించారు. 1966లో ఈ శివసేన పార్టీని స్థాపించడం జరిగింది బాల్ థాకరే గారు. బాల్ థాకరే గారు మొదటి నుంచి కూడా ఒక కార్టూనిస్టు. ఆయనకి కార్టూన్లు అంటే చాలా ఇష్టము. ఆ కార్టూన్ల ద్వారా ఆయన మహారాష్ట్ర ప్రజల్లో తనకు ఒక స్థానాన్ని కల్పించుకున్నారు. తర్వాత ఆయన మహారాష్ట్రలోని మహారాష్ట్ర ప్రజల కోసం, అంటే మరాఠాల కోసం ఫైట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే భారతదేశానికి ముంబై ఆర్థిక రాజధాని. ముంబైకి రకరకాల ప్రాంతాల నుంచి, రకరకాల రాష్ట్రాల నుంచి ప్రజలు బతుకు తెరువు కోసం వెళ్ళేవారు. దానివల్ల అక్కడ లోకల్గా ఉన్న మరాఠాలకి ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నాయని చెప్పేసి బాల్ ఠాకరే గారు మరాఠాలకి సపోర్టుగా నిలబడ్డారు. ఆ విధంగా మహారాష్ట్రలో బాల్ ఠాకరే గారి యొక్క ప్రస్థానం స్టార్ట్ అయింది. తర్వాత పార్టీ పెట్టారు. ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయకపోయినా రాష్ట్ర రాజకీయాలను శాసించారు. ఏ ముఖ్యమంత్రి అయినా సరే, ఏ నాయకుడైనా సరే బాల్ ఠాకరేని కాదని ఒక్కడుగు కూడా ముందుకేసే పరిస్థితి లేదు. ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే సిచ్యువేషన్, రాష్ట్ర గవర్నర్ కంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి కంటే బాల్ ఠాకరే గారి ఇల్లే ఎప్పుడు నాయకులతోటి, సెలబ్రిటీస్ తోటి కలకల్లాడేది. ఎవరికి ఏ పని కావాలన్నా బాల్ ఠాకరే దగ్గరికి వచ్చేవాళ్ళు. బాల్ ఠాకరే చెప్పిందే వేదం. ఆయన ప్రభుత్వాన్ని బ్యాక్ బోన్ లాగా నడిపించేవారు. ప్రభుత్వంలో ఎవరైనా తీసేయాలన్నా, ప్రభుత్వంలో ఎవరైనా జాయిన్ చేయాలన్నా, అసలు ప్రభుత్వమే ఉండాలన్నా బాల్ ఠాకరే ఆశీస్సులు ఉండాల్సిందే. బాల్ ఠాకరే లేకపోతే ప్రభుత్వాలు నడవు, బాల్ ఠాకరే లేకపోతే అక్కడ సిస్టమే నడవదు. సిస్టము బాల్ ఠాకరే రెండు ఒకే లెక్క అయిపోయాయి మహారాష్ట్రలో. ఆ విధంగా రాజకీయాల్ని ప్రభావితం చేశారు బాల్ ఠాకరే. బాల్ ఠాకరే గారి పవర్ గురించి చెప్పుకోవాలంటే కొన్ని సంఘటనలు చెప్పుకోవాలి. అప్పట్లో వసంతరావు నాయక్ అని చెప్పేసి ఒక మహారాష్ట్ర సీఎం ఉండేవారు. ఆయన బాల్ ఠాకరే గారిని కొన్ని కారణాల వల్ల జైల్లో వేయాల్సి వచ్చింది. కొన్ని రోజులు బాల్ ఠాకరే గారు జైల్లో ఉన్నారు. బాల్ ఠాకరే గారిని విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. ఎక్కడ చూసినా గొడవలు.
అప్పటికి గవర్నమెంట్ చాలా ట్రై చేసింది ఆ గొడవలు ఆపాలని, కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఒక గవర్నమెంట్ వల్లే కాలేదు, పోలీస్ వ్యవస్థ వల్ల కూడా కాలేదు. చివరికి చేసేది ఏం లేక అనంతరావు నాయక్ సీఎం గారు డైరెక్ట్గా బాల్ ఠాకరేకి ఉత్తరం రాశారు, మీరు ఒక మాట చెప్పండి, బయట అల్లర్లు తగ్గిపోతాయని. అప్పుడు జైల్లో ఉన్నటువంటి బాల్ ఠాకరే గారు బయట జనాలకు ఒక సందేశాన్ని ఇచ్చారు, దయచేసి ఈ గొడవలు చేయొద్దని. ఆ విధంగా జైల్లో నుంచే ఆయన కంట్రోల్ చేసేవారు. బాల్ ఠాకరే చెప్పిందే విధంగా నడిచేది. బాల్ ఠాకరే గారి మీద రామ్ గోపాల్ వర్మ సినిమా కూడా తీశారు. నిజంగా అలాగే ఉండేది. ఎవరైనా సరే బాల్ ఠాకరేని కాదని మహారాష్ట్రలో చేసేది కష్టం. ఏది చేయాలన్నా బాల్ ఠాకరే ఆశీస్సులు ఉండాల్సిందే. ఇలాంటిదే ఇంకో సంఘటన. 1993లో టెర్రరిస్టులు ఎవరైనా అమర్నాథ్ యాత్రకు వస్తే తిరిగి వెళ్ళరని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు. ఆ టైంలో బాల్ ఠాకరే ఒక అడుగు ముందుకేసి అమర్నాథ్ యాత్రకు వచ్చినటువంటి హిందువులకి ఏమైనా జరిగితే మహారాష్ట్రలో ఏ ఒక్క ముస్లిం కూడా హజ్ యాత్రకి వెళ్ళడని చెప్పేసి డేరుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ దెబ్బతోటి వెనక్కి తగ్గిన టెర్రరిస్టులు అమర్నాథ్ యాత్రికులకు వచ్చినటువంటి ఎటువంటి హాని తలపెట్టకుండా ఉన్నారు. ఒక విషయం, ఈ ఒక్క విషయమే కాదు, ప్రతి విషయంలో కూడా చాలా అగ్రెసివ్గా ఉండేవారు బాల్ ఠాకరే. ఇవాళ ఇండియా పాకిస్తాన్తో క్రికెట్ ఆడట్లేదంటే మెయిన్ కారణం బాల్ ఠాకరేనే. ఆయన ఆ రోజే పాకిస్తాన్ హెచ్చరించారు, పాకిస్తాన్ గినక ఉగ్రవాద కార్యకలాపాలు ఆపకపోతే భారత్ పాకిస్తాన్ తోటి ఎటువంటి వాణిజ్య సంబంధాలు కానీ, క్రికెట్కి సంబంధించిన విషయాలు కానీ, ఎటువంటి విషయాల్లో కూడా భారత్ పాకిస్తాన్కి సహకరించదని. ఇలా భారత్ అందుకే పాకిస్తాన్తో క్రికెట్ ఆడట్లేదు. దీనికి ఆజ్యం ఆయన అప్పుడే పోశారు. ఎమర్జెన్సీ టైంలో కూడా ఇందిరాగాంధీ చాలామంది నాయకులు అరెస్ట్ చేసింది, కానీ బాల్ థాకరే జోలికి వెళ్ళలేదు. అంత భయం బాల్ థాకరే అంటే ప్రతి ఒక్కరికి. ఇందిరాగాంధీ హత్య తర్వాత భారతదేశం మొత్తం అల్లకల్లోలంగా గొడవలు జరిగాయి. కాంగ్రెస్ కార్యకర్తలు కనిపించిన ప్రతి ఒక్క సిక్కులని చంపడం ప్రారంభించారు. దాదాపు 3000 మంది సిక్కులని ఢిల్లీలో ఊచకోత కోశారు. అలాంటి టైంలో బాల్ థాకరే సిక్కులకి ఆశ్రయం కల్పించారు మహారాష్ట్రలో. మహారాష్ట్ర సిక్కుల మీద ఎవ్వరు కూడా ఒక్క చేయి కూడా వేయలేదు. మహారాష్ట్రలో ఉన్న సిక్కులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు ఆ టైంలో. ఈ విషయాన్ని స్వయంగా అప్పటి రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగే ప్రకటించారు. ఇదొక్కటే కాదు, కశ్మీరీ పండిట్ల మీద జరుగుతున్న దాడులను కూడా బాల్ థాకరే ఖండించారు. కశ్మీరీ పండిట్లని మహారాష్ట్రలో అందరికీ కూడా ఆశ్రయం కల్పించారు ఆయన. ఇన్ని చేసినా ఆయన ఎప్పుడు కూడా దీన్ని ఓటు బ్యాంక్ కింద మలుచుకోలేదు, ఎప్పుడు కూడా ఓట్లు అడగలేదు. ఆయన ఎప్పుడు కూడా పదవులు ఆశించలేదు కాబట్టి ఆయన ఆ స్థాయిలో ఉన్నారు. బాల్ ఠాకరే ఓపెన్గా ప్రకటించారు, నేను హిందుత్వ కోసమే పనిచేస్తాను, నా ఎజెండానే అది, ఎప్పుడు కూడా కాంగ్రెస్తో కలవనని చెప్పేసి ఆయన బతుకున్నప్పుడే చెప్పారు. కానీ ఆయన కడుపున పుట్టినటువంటి ఉద్ధవ్ థాకరే ఆయన ఆశయాలని పక్కన పెట్టి ఈయన స్వార్థం కోసం, ఈయన ముఖ్యమంత్రి పదవి కోసము డైరెక్ట్గా కాంగ్రెస్ ఎన్సీపీతో చేతులు కలిపి హిందుత్వాన్ని అన్నింటినీ పక్కన పెట్టారు. ఇప్పుడు ప్రజలు ఆయన్ని పక్కన పెట్టారు. ఎప్పుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళ పార్టీ ఆశయాల కోసమే పనిచేయాలి. వాళ్ళ పార్టీ ఎందుకు పుట్టింది, వాళ్ళ పార్టీ స్థాపించిన విధానం ఏంటి, వాళ్ళ పార్టీ యొక్క విధి విధానాల కోసమే పనిచేయాలి. అప్పుడే ప్రజలు ఆ పార్టీని విశ్వసిస్తారు.
2019లో చంద్రబాబు నాయుడు గారు కూడా కాంగ్రెస్తో జతకట్టారు. అసలు తెలుగుదేశం పార్టీ పుట్టిందే కాంగ్రెస్కి అగెనెస్ట్గా. అట్లాంటి కాంగ్రెస్తో చేతులు కలిపిన చంద్రబాబు నాయుడు గారు ఘోర పరాభవాన్ని చవిచూశారు 2019 ఎలక్షన్లో. ఇప్పుడు సేమ్ అదే సిచ్యువేషన్ శివసేనకు కూడా వచ్చింది. ఇప్పుడు ఉద్ధవ్ థాకరే చేయాల్సింది తన తండ్రి ఆశయాలను ఎలా బతికించాలి, తన తండ్రి ఆశయాల కోసం ఎలా పనిచేయాలని చెప్పేసి మళ్ళీ హిందుత్వ ఎజెండాని తన మీద తీసుకొని మళ్ళీ శివసేనకి పూర్వ వైభవం తీసుకొస్తే తప్ప ఉద్ధవ్ థాకరేకి ఆయన కొడుకు ఆదిత్య థాకరేకి రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఈ విషయంలో మరి ఉద్ధవ్ థాకరే ఎలా ముందుకెళ్తారో, ఆయన నిర్ణయాలు ఎలా ఉంటాయో ముందు ముందు కాలమే సమాధానం చెప్తుంది. ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.